శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్. అందరూ రామభక్తులు వచ్చిన వారందరూ కూడా, నా పేరు నాగులపల్లి పవన్ కుమార్, అంటే నివాసం సదాశివ, విశ్వ హిందూ పరిషత్ సంగారెడ్డి జిల్లా అధ్యక్ష బాధ్యతలు ఉన్నాను ప్రస్తుతానికి. అయోధ్య రామ మందిరం నుండి ఏదైతే మీకు వచ్చిన అక్షంతలు, అయోధ్య తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆ యొక్క సంస్థ కిందనే మనం అందరం హిందూ సంఘాలందరినీ ఏకతాటిపైకి తీసుకొని వచ్చి అక్కడ అయోధ్య లోపల మొదటి పూజగా ఏదైతే ప్రాణ ప్రతిష్ఠ లోపల మొదటి అంకం అక్షతల పూజ, ఆ అక్షతల పూజ జరిగి అక్కడ వారు ఏం సంకల్పం అంటే అయోధ్య లోపల ప్రాణ ప్రతిష్ఠ రోజు ప్రతి హిందూ కార్యనిర్వహణ లోపల ప్రతి రాష్ట్రానికి వాళ్ళు అక్షంతలు పంపించడం జరిగింది. అక్కడ నుంచి మన జిల్లా వారీగా, జిల్లా నుండి బస్తీ వారీగా, బస్తీ నుండి ప్రతి ఒక్క గడప గడపకు చేరాలి ఈ విషయం. దీని లోపల ప్రతి ఒక్క హిందువులు మన వంతు కర్తవ్యంగా 500 సంవత్సరాల నుంచి మనం పోరాటం చేసుకుంటూ ఎంతో మంది త్యాగాలు చేసిన కార్యక్రమం లోపల వాళ్ళకందరికీ కూడా చాలా మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. మనకు రాముడు కలిగించిన సౌభాగ్యం ఏంటంటే మనం వారి ప్రాణప్రతిష్ఠ చూస్తున్నాం. దాని లోపల మన వంతు కర్తవ్యం 1వ తారీఖు నుండి 15 తారీఖు వరకు మొత్తం యావత్ భారతదేశం లోపల ప్రతి హిందూ గడపకి అక్షంతలు వేయాలని చెప్పి యోజన. ఈ 15 తారీఖు నుండి 22వ తారీఖు వరకు అక్కడ ప్రాణ ప్రతిష్ఠ జరిగే లోపల మన ఉన్న దేవాలయాలన్నింటినీ శుభ్రం చేసుకొని మన అందరం కూడా 22వ తారీఖు రోజు మన ఎట్లయితే ప్రతి సంవత్సరం మనం దీపావళి, దసరా ఎట్లా జరుపుకుంటామో అది ప్రతి సంవత్సరం వస్తుంది. కానీ ప్రాణ ప్రతిష్ఠ 500 సంవత్సరాల నుంచి మనం వేచి చూసిన ప్రతిష్ఠ, దాన్ని ఇంకా బాగా జరుపుకోవాలని చెప్పేసి ప్రతి ఇంటిని కూడా మనం శుభ్రం చేసుకొని, అలంకరించుకొని, ప్రతి దేవాలయం అలంకరించుకొని, ఇంట్లో పూజా కార్యక్రమాలు చేసుకొని, ప్రతి ఒక్కరు మీ దగ్గర ఉన్న దేవాలయం, ఈ దేవాలయం అది, ప్రతి దేవాలయానికి మీ దగ్గర ఉన్న దేవాలయం అలంకరించుకొని అక్కడ 10 గంటల లోపల చేరుకోవాలి. 10 గంటలకు అక్కడ రామనామ జపం, 12 గంటల 25 నిమిషాలకు ప్రాణ ప్రతిష్ఠ అక్కడ. అప్పటి వరకు నిరంతరం రామనామ జపం కావాలి. మొత్తం యావత్ భారతదేశం కూడా రామనామ జపంతో మారుమోగాలని చెప్పేసి ఈ యొక్క యోజన. ఈ యోజనలో ప్రతి ఒక్కరు కూడా మీకు తెలిసిన వారు ప్రతి ఒక్కరు తీసుకొని రావాలి గుడిలో. అక్కడ 12 గంటల 25 నిమిషాలకు అక్కడ ప్రాణ ప్రతిష్ఠ కాగానే మీకు ఇచ్చిన అక్షంతలు ఏవైతున్నాయో అందరూ మీ తలపైన వేసుకొని మీ పిల్లల మీద అందరు కూడా మన రాముని వారి మనకి అక్కడి నుంచి పంపించిన ఆశీర్వాదం అనుకోవాలి మనం. అది ఏదో అక్షంతలు తీసుకుంటున్నాం మనం ఇంట్లో పెట్టుకుంటున్నాం అని కాదు, ఇది సాక్షాత్ మనకు రాముని వారు మనకి ఇచ్చిన ప్రసాదం అది. మనం అందరం కూడా తలపైన మనం అందరం వేసుకొని ఇక్కడ తీర్థప్రసాదం తీసుకున్నాక అందరూ కూడా సాయంత్రం తక్కువలో తక్కువ 5, ఎందుకంటే 5 యుగాల నుంచి మనం పోరాటం చేసుకుంటూ వస్తున్నాం. 5 కన్నా ఎక్కువ దీపాలు, మనం దీపావళి ఏ విధంగా జరుపుకుంటామో ఆ విధంగా జరుపుకోవాలి కార్యక్రమం కూడా. దీని లోపల రామ భక్తులం కాదు, మనం రామ సేవకులమై ప్రతి ఒక్కరు కూడా నా వంతు కృషి, ఫలాని వాళ్ళకి అక్షంతలు లేవు, మనం తీసుకుపోయి వాళ్ళకి ఇవ్వాలి. ఇక్కడ మీకున్నది మీ బస్తీ ప్రముఖ ఇచ్చిన అక్షంతలు అంతా జిల్లా నుంచి ప్రతి బస్తీకి మేము పంపించడం జరిగింది. ఒక బస్తీ ప్రముఖ పంపించింది అక్షంతలు, రాముని యొక్క అక్కడ ఏదైతే మందిరం ఫోటో మీకు వచ్చింది, ఆహ్వాన పత్రం మీకు ఇచ్చింది, అది కరపత్రం కాదు. అయోధ్యకి రమ్మని చెప్పి తీర్థక్షేత్రం వాళ్ళు మీకు పంపించిన ఆహ్వానం. ప్రతి ఒక్క హిందూ మన జన్మ ధరించాలంటే ఖచ్చితంగా అయోధ్య పోవాలి. ఈ కార్యక్రమం అయిపోయినాక ప్రతి ఒక్కరు యోజన చేసుకొని అయోధ్యకు వెళ్ళాలి. మనం ప్రాణ ప్రతిష్ఠ రోజు అయోధ్యకు పోతలేం కాబట్టి ప్రతి ఒక్కరు మందిరం లోపల ఉన్న మందిరం లోపల మనం ఆ యొక్క మీకు అవసరం అంటే మీరు ఇక్కడ వీలుంటే ఎల్ఈడి స్క్రీన్స్ అన్నా లేకపోతే టీవీ అరేంజ్ చేసి అందరికీ ప్రాణ ప్రతిష్ఠ చూపించే భాగ్యం కల్పించాలి. ఇక్కడ ఉన్న మీ మందిర కమిటీ కూడా, బస్తీ ప్రముఖులు కూడా అందరూ అక్కడ దగ్గర ఒక ఎల్ఈడి టీవీ అన్నా లేకపోతే స్క్రీన్ అరేంజ్ చేసి ప్రాణ ప్రతిష్ఠ ప్రతి ఒక్కరు చూపించాలి. ఎందుకంటే లైవ్ ఉంది అది. ఆ లైవ్ మనం ఇక్కడ మందిరం లోపల పెట్టుకున్నాం అనుకోండి, అందరు ఇక్కడనే వస్తారు. మందిర క్షేత్రంగా పనిచేయాలి ఒక్కరోజు. మనం అందరం ఇంట్లో పూజ చేసుకొని కానీ మందిరానికి రావాలి, మందిర క్షేత్రంలో పనిచేయాలి అందరం కూడా. ఈ ఒక్కటి సూచన మీరు అందరూ దయచేసి ఉంచుకోవాలి. మీకు వచ్చిన అక్షంతలు చాలా పవిత్రమైనవి, చాలా చాలా అంటే చాలా పవిత్రంగా ఉంటాయి కాబట్టి మనం ఎంత దాచుకోవాలో దాచుకోవాలి. మీరు తరతరాలు ఉంచుకోవచ్చు, మీ పిల్లల పెళ్లిలో కూడా వాడుకోవచ్చు, శుభకార్యాలకు వాడుకోవచ్చు. అవన్నీ కలుపుకొని దాన్ని రెట్టింపు చేసుకొని చేసుకోవాలి. జై శ్రీరామ్ అందరికీ కూడా.
ప్రతిష్టకు ప్రాణం పోస్తున్నారు. అదే రోజు మన ఉత్సవ విగ్రహాలకు అభిషేకాలు ఉంటాయి. ఆ తర్వాత అభిషేకమే ఆ ఊరికి ఆహ్వానించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి ఇంటి పక్కన కానీ ఇంటి వెనక సవినయంగా చెప్పడం జరుగుతుంది. ఆ రోజు అక్కడ ఏదైతే మనం చేస్తామో అక్కడ జరుగుతుంది. ఎందుకంటే ఇది మన ఒక్కరి గురించి అని కాదు, మొత్తం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందరూ అయినంత వరకు రావాలని చెప్పేసి సభ్యులను
ప్రతి ఇంటి మీద కాషాయ దీపాలు,
5 దీపాలు సాయంత్రం సంధ్యావందనం.
పూజా రూమ్ లో ఒకటి తులసి చెట్టు కాడ.
ఖచ్చితంగా ఆ రోజు అందరూ మన పిల్లలతో సహా
అయితే ఇప్పుడు మనకు సూచన అంటే వాళ్ళు ఏమన్నారంటే ఎక్కడెక్కడ స్థానాలు రెండు గుమ్మంకి రెండు.